ఇది నేను అక్కడ చూసుకోలేదు. నాకే ఇట్లా ఎందుకు అవుతాయి? నాకు మొదలే అన్నీ చిన్న చిన్న తప్పులు కనపడుతూ ఉంటాయి కళ్ళ. Hi friends, welcome to Siri vlogs, ఒక telugu ammayi channel. ఎలా ఉన్నారండి మీ అందరూ? మేమైతే చాలా బాగున్నాం. And thank you so much అండి. ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఫస్ట్ వీడియో మన ఛానల్లో NUMAISH ఎగ్జిబిషన్స్ వీడియో. సో చాలా మంచిగా రీచ్ వచ్చింది అండ్ దాని ద్వారా మనకి కొత్త సబ్స్క్రైబర్స్ కూడా యాడ్ అయ్యారు. Thank you so much. And కొత్తగా ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటూ ఉన్నారో welcome to the family అండి. So thank you so much. నాకు నిన్న నైట్ నిద్ర పట్టలేదనమాట. ఒక్కొక్కరు యాడ్ అవుతుంటే చాలా రోజుల తర్వాత అట్లా చూస్తూ ఉండి చాలా హ్యాపీగా అనిపించింది. Thank you so much అండి. సో మీ అందరికీ ఆ వీడియో హెల్ప్ అయిందని అనుకుంటున్నాను. లాస్ట్ వెళ్ళింది ట్వంటీ టెన్లో. ఏం షాపింగ్ అది చేయలేదు, ఇంత డెప్త్గా నేను ఏది చూడలేదు. కానీ ఇప్పుడు చాలా డీటెయిల్డ్గా ప్రతిదీ చూస్తూ ఉన్నాను. సో ఇది చాలా పెద్దది, నేను ఒక ఫిఫ్టీ పర్సెంట్ కూడా కవర్ చేశానో లేదో తెలీదు. మళ్ళీ వెళ్దాము. సో అప్పుడు ఇంకొన్ని నేను మిస్ అయినవి నేను అప్పుడు మళ్ళీ చూపిస్తాను. సో నేను కవర్ చేసినంతలో నాకు నచ్చి నేను షాప్ చేసినవి కొన్ని ఉన్నాయి, అవి ఈ వీడియో ద్వారా మీకు చూపించాలి అనుకుంటున్నాను. సో ఇప్పుడైతే మనం హాల్ వీడియో చూసేద్దాం. So without any further delay let's get into the video. So first వచ్చేసి జ్యువెలరీ. మన లేడీస్కి జ్యువెలరీ ఉంటే గ్యారంటీ ఆగి చూస్తాం కదా, నేను అందులో ఒకదాన్నే అండి. నిన్న మనం NUMAISH ఎగ్జిబిషన్స్ మీరు గమనిస్తే ఆ వీడియోలో గాంధీ భవన్ మెట్రో దిగినప్పటి నుండి మనకి మెయిన్ రోడ్కి వచ్చినప్పటి నుండి కంటిన్యూస్గా మీకు జ్యువెలరీ స్టాల్సే కనపడతాయి. ఆ ప్రభావం నా మీద పడి నా పాత జ్యువెలరీ అంతా బయటకు తీశాను. సో చాలా రోజుల తర్వాత నేను సిల్వర్ ఆక్సిడైజ్ జ్యువెలరీ మళ్ళీ ఎంజాయ్ చేస్తూ ఉన్నానన్నమాట. ఎందుకంటే అక్కడ డిజైన్స్ అన్నీ చాలా మటుకు నా దగ్గర ఉన్నాయి. సో మళ్ళీ ఎందుకు తీసుకోవడం అనిపించింది. సో హ్యాపీగా తీసుకుని వేసుకుంటూ ఉన్నాను. అండ్ నేను ఇది ఒక్కటి తీసుకున్నానండి. ఇది ఫిఫ్టీ రూపీస్, వాళ్ళు చెప్పడమే ఫిఫ్టీ రూపీస్ చెప్పారు. సో ఇట్లాంటి చైన్స్ చాలానే ఉన్నాయి. ఇది ఆయిస్టర్లో పర్ల్ వచ్చినట్టు చాలా బాగా అనిపించింది నాకు. ఇట్లాంటి డెలికేట్ జ్యువెలరీ ఇదంతా కూడా చాలా ఇష్టం అండి. ఇవైతే నాకు చాలా ఇష్టం. ఇది చూడంగానే ఇది ఒక్కటి తీసుకున్నాను. జ్యువెలరీలో ఇంకేమీ షాపింగ్ చేయలేదు ప్రస్తుతం. సో ప్రస్తుతం ఎందుకంటే ఫ్యూచర్ ఎలా ఉండబోతుందో, ఏది నచ్చుతుందో మనకు తెలియదు కాబట్టి. సో నెక్స్ట్ వచ్చేసి కాశ్మీరీ వర్క్ కుర్తాస్ తీసుకున్నాము. డ్రెస్ మెటీరియల్స్ నాకు తెలియదండి, కరెక్ట్ ప్రైస్ నాకు ఐడియా లేదు. కొన్ని డ్రెస్ మెటీరియల్స్ అయితే సిక్స్టీన్ హండ్రెడ్, ఎయిటీన్ హండ్రెడ్ అలా ఉన్నాయి. కొన్ని two thousand, three thousand, four thousand కూడా ఉన్నాయి. వర్క్ బట్టి ఎంత హార్డ్ వర్క్ అందులో పెడుతున్నారు దాన్ని బట్టి కావచ్చు. నేనైతే టాప్స్ తీసుకున్నాను, టాప్స్ కూడా ఉన్నాయి. ఇంకా మనకి అక్కడ కఫ్తాన్స్ ఉన్నాయి. సో చాలా వెరైటీస్ ఉన్నాయండి. ఇది మా వారు సెలెక్ట్ చేశారు. ఆయనకి ఇట్లాంటి లైట్ కలర్స్, లైట్ షేడ్స్ నచ్చుతాయి. సో ఇది డిజైన్ అయితే.
ఇట్లా స్లీవ్స్కి వచ్చాయి, కట్స్కి వచ్చాయి, అండ్ కింద బాటమ్కి ఇక్కడ మనకి బార్డర్ లాగా కూడా ఇచ్చారు. వాళ్ళు ఎంత చెప్పారో గుర్తులేదు కానీ ఇచ్చిన ప్రైస్ అయితే సెవెన్ హండ్రెడ్ అండి. సో టూ హండ్రెడ్ తగ్గించినట్టున్నారు. సో నేను సిక్స్ హండ్రెడ్కి అడిగాను కానీ వాళ్ళు ఇవ్వలేదు. సెవెన్ హండ్రెడ్కి నాకైతే వర్త్ అనే అనిపించింది, ఎందుకంటే వర్క్ కూడా బాగానే ఉంది, కలర్ కాంబినేషన్ బాగుంది. అండ్ అంతకంటే ముందు మా వారి సెలెక్షన్ కాబట్టి కాదనలేక తీసేసుకున్నాను. సో వర్క్ అయితే చాలా నీట్గా ఉంది. నెక్స్ట్ వచ్చేసి డ్వాక్రా బజార్లో టాప్స్ చాలా బాగున్నాయి, కాటన్వి అనమాట. స్టిచ్డ్వే మనకి ఒక్కొక్కటి త్రీ హండ్రెడ్ రూపీస్కి ఇస్తూ ఉన్నారు. సో నేనైతే ఫ్రాక్ మోడల్ సెలెక్ట్ చేసుకున్నాను ప్రస్తుతము. అక్కడ మనకి స్ట్రైట్ కట్స్ కూడా ఉన్నాయన్నమాట. సో మీలో ఎవరైనా కాలేజ్ పిల్లలు కానీ లేకపోతే ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు కానీ మీకైతే చాలా బాగా యూజ్ అవుతుందండి. సో వర్క్ ప్లేస్లో ఇవి చాలా డిగ్నిఫైడ్గా ఉంటాయి అన్నది నా అభిప్రాయం. హ్యాండ్లూమ్స్ని సపోర్ట్ చేసినట్టు ఉంటుంది అండ్ మంచిగా రెగ్యులర్ వేర్కి ఇది చాలా బాగుంటుంది అనమాట. క్వాలిటీ వైజ్ బాగుంది. నేను వాష్ చేసాక ఎలా ఉంది చూసి అప్పుడు స్ట్రైట్ కట్స్ కూడా తీసుకుందామని ఆగాను. సో ప్రస్తుతం అయితే ఇవి కలర్స్ నచ్చాయి, మళ్ళీ స్టాక్ అవుట్ అవుతుందేమో అన్నట్టుగా తీసేసుకున్నాను. సో ఇదైతే ఒక్కొక్కటి త్రీ హండ్రెడ్ రూపీస్. ఇది గ్రే కలర్ మీద మనకి ఇట్లా వచ్చిందనమాట. మీకు కరెక్ట్గా కెమెరా క్యాప్చర్ చేస్తుందా అన్నది చూడండి. నాకు ఇది బాగా నచ్చింది ఫ్రాక్ మోడల్. సో క్వాలిటీ ఎలా ఉంది, వాష్ చేసిన తర్వాత ఎలా ఉంది చూసి అప్పుడు ఇంకా తీసుకోవచ్చు. చాలా వెరైటీస్ ఉన్నాయండి వీటిలో అయితే. సో చూస్తున్నారు కదా, నాకు ఇది నచ్చింది. మనకి బ్యాక్ ఇట్లా టై చేసుకోవడానికి కూడా ఇచ్చారు. గ్రీన్ షేడ్లో తీసుకున్నాను. సింపుల్గా ఇంట్లో కూడా మనం ఫ్రాక్స్ లాగా వేసుకోవచ్చు. ఇప్పుడు ఫ్రాక్స్ బాగానే ట్రెండ్లో ఉన్నాయి కదా. సో ఇది గేరా కూడా చాలా బాగుంది, చూస్తున్నారా. ఇప్పుడు కనపడిందండి, రివర్స్లో కుట్టారు వీళ్ళు. ఇది నేను అక్కడ చూసుకోలేదు. ఇక్కడ చూస్తున్నారా, స్టిచ్ పైకి ఉంది. అయ్యో అయ్యో, రివర్స్లో కుట్టారు ఎవరో. సో ఇవన్నీ సెకండ్స్ అయి ఉంటాయి. మనస్తాపానికి గురయ్యాను. నాకే ఇట్లా ఎందుకు అవుతాయి, నాకు మొదలే అన్నీ చిన్న చిన్న తప్పులు కనపడుతూ ఉంటాయి కళ్ళకి. అంటే మళ్ళీ ఇవి నాకే రావడం చూడండి. ఇంకా ఇది ఇంట్లో వేసేసుకుంటాను అయిపోద్ది లేకపోతే. సో నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక్కటి తీసుకున్నాను. బాగానే ఉన్నావా అమ్మ, నువ్వు కూడా ఏమన్నా పెడతావా పని? బాగానే ఉంది ఈ కలరు. సో వైన్ కలర్ లాగా వచ్చింది. సో ఇలా ఉంది.
నాకెందుకో ఇది గేరా బాగున్నట్టు అనిపించింది. సైజెస్ ఉన్నాయండి అక్కడ. సో బాగున్నాయి, రెండు బాగానే ఉన్నాయి. ఒకటే మనకి పని చెప్పింది అనమాట. సో అది ఫోల్డ్ చేసైనా వేసేసుకోవచ్చు, it's okay. నాకు నచ్చింది బాగానే తీసుకున్నాను. కలరు ఇలా అవుతుంది అనుకోలేదు. ఇది ఒక హఠాత్ పరిణామం. నాకు తెలీదు ఎక్స్చేంజెస్ ఉంటాయో లేదో తెలీదు. ఒకవేళ ఉంటాయంటే నెక్స్ట్ టైం వెళ్ళే వరకు ఇది వాష్ చేయకుండా పెడతాను ఏమో. మీలో ఎవరైనా NUMAISH రెగ్యులర్గా వెళ్ళే వాళ్ళకి తెలిస్తే చెప్పండి. మీ దగ్గర ఎప్పుడైనా ఎక్స్చేంజ్ చేయాల్సి వస్తే వాళ్ళు చేయించుకున్నారా అన్నది చెప్పండి. సో నాకైతే ఇలా జరిగింది ప్రస్తుతానికి. ఇది నాకు వీడియోలోనే కనపడింది. సో నాకే ఎందుకు ఇలాగా అవుతాయండి, అప్పుడప్పుడు అవుతాయి, it's okay. ఇలాంటప్పుడే గుండెని రాయి చేసుకోవాలి. తర్వాత మా వారు కురానా స్టోర్లో ఒక కుర్తా తీసుకున్నారు. సో ఇది మాకు చెప్పడము ఎయిట్ హండ్రెడ్ అలా చెప్పారండి, కానీ మంచి ప్రైస్కే ఇచ్చారు. ఒక ఫైవ్ ఫిఫ్టీయో ఎంతో దానికి ఇచ్చారండి. సో ఇట్లా ఉందన్నమాట, ఆల్ ఓవర్ ఇదే డిజైన్. క్లాత్ అయితే చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉందన్నమాట. ఈ క్లాత్ కోసమే తీసుకున్నాం మేము, చాలా సాఫ్ట్గా అది ఉంది. సో ఇట్లా ఉంది, ఫుల్ లెంత్, ఇట్లా ఫుల్ లెంత్ అండి. సో ఎప్పుడైనా ఆఫీస్లో ట్రెడిషనల్ వేర్ అట్లా అన్నప్పుడు వేసుకోవడానికి బాగుంటుంది కదా అన్నట్టుగా తీసుకున్నారు. దీనికి బాటమ్ కూడా వచ్చింది. సో సెట్ లాగా ఇచ్చారు. సో వర్త్ అనే చెప్తాను, ఎందుకంటే కంప్లీట్గా స్టిచ్డ్ కదా, మనకి five hundred and fifty rupees ఆ రేంజ్లో కంప్లీట్ సెట్ వచ్చింది కాబట్టి వర్త్ అనే అనుకుంటున్నాను. ఇంటికి సంబంధించి నేను డైనింగ్ టేబుల్ కవర్స్ తీసుకున్నాను. సో డైనింగ్ టేబుల్ కవర్స్ రెండు తీసుకున్నాను ఉంటుంది అని. సో ఈ డిజైన్ ఒకటి, నాకెందుకో అక్కడ కలర్స్ కొంచెం అట్రాక్టివ్గా అనిపించలేదండి. నేను బ్లాక్ ఫేవరెట్ అనమాట నాకు. సో బ్లాక్ చూసానంటే ఆబ్వియస్లీ నేను వేరే కలర్లోకి వెళ్ళలేను. మీలో ఎంతమంది ఇలా ఉన్నారు అనేది కమెంట్స్లో రాసి చెప్పండి. నాతో ఎవరైనా తోడున్నారా చూసుకుంటాను. సో ఇక్కడైతే మనకి చివర ఇట్లా ఇలా ఇచ్చారు డిజైన్. సో చాలా బాగుంది. మేము ఆల్రెడీ టేబుల్ మీద స్ప్రెడ్ చేసి కూడా చూసాము. సో చాలా బాగుంది అనమాట. సెకండ్ది వచ్చేసి ఇలాంటిది తీసుకున్నాము, grey and silver. Light colours prefer చేయలేదు. ఇది వైట్ మిక్స్ వచ్చినా కూడా లైట్ కలర్స్ ఎక్కువ ప్రిఫర్ చేయలేదు, ఎందుకంటే స్పిల్ అయినా కూడా ఇవి ఈజీగా ఉంటాయి. తర్వాత కలర్స్ ఈ పసుపు అవన్నీ కూడా అట్రాక్ట్ చేయవు అన్నట్టుగా తీసుకున్నాము. దీని డిజైన్ అయితే ఇలా ఉంది. సో ఇట్లాంటివి చాలా కలర్స్లో చాలా మోడల్స్ డిజైన్స్ ఉన్నాయి. చాలా హెవీగా ఉంది ఇది. సిక్స్ చైర్స్ టేబుల్కి మేము ఇలాగా తీసుకున్నాము రెండు.
ఒకటి ఇది, ఒకటి ఇది. మాకు తెలిసి మేము ఆ టేబుల్ తీసుకున్నాక, ఆ table set, dining table set తీసుకున్నాక ఫస్ట్ కవర్స్ ఇవే. నెక్స్ట్ వచ్చేసి మైసూర్ శాండిల్ స్టాల్లో మేము కొంచెం షాపింగ్ అయితే చేసామండి. మేము మైసూర్ శాండిల్ వాళ్ళకి చిన్నప్పటి నుండి కస్టమర్స్ అనమాట. సో రెగ్యులర్ కస్టమర్స్ మేము. సో కొన్ని అయితే మేము షాపింగ్ చేసాము. ఇప్పుడైతే చాలా ప్రోడక్ట్స్ ఉన్నాయి. మాకు సోపే తెలుసు, కానీ సోప్ కాకుండా ఇంకా చాలా ఉన్నాయి. అంటే మనకి డిష్ వాషర్స్ ఉన్నాయి, ఇల్లు క్లీన్ చేసుకోవడానికి ఆ లిక్విడ్స్ ఉన్నాయి, ఇంకా డిటర్జెంట్స్ ఉన్నాయి. అండ్ అవే కాకుండా ధూప్ స్టిక్స్, అగరబత్తీస్, ఇట్లా చాలా వెరైటీస్. సో మేమైతే ఈ ప్యాక్ తీసుకున్నాము. దీని ప్రైస్ వచ్చేసి ఫోర్ సెవెంటీ రూపీస్. ఇందులో సిక్స్ పీసెస్ ఉంటాయి మనకి, అండ్ సిక్స్ డిఫరెంట్ వెరైటీస్ అనమాట. ఇది మనకి బాక్స్ ప్యాకింగ్లో ఇచ్చారు. సో ఇట్లా సిక్స్ వెరైటీస్. మనం రెగ్యులర్గా తీసుకునేవి ఇదే కదా చందన్, సో ఈ శాండిల్ సోపే కదా. ఇంకా చాలా ఉన్నాయి. సో మైసూర్ రోజ్, ఇదేమో లావెండరు, సో ఇది మైసూర్ క్లాసిక్ సోప్ అని ఉంది. మరి శాండిల్కి దీనికి డిఫరెన్స్ ఏంటో తెలీదు. క్లాసిక్ సోప్ అని ఒకటి ఉంది, గోల్డ్ అని ఒకటి ఉంది, జాస్మిన్. సో ఇలాగా సిక్స్ వెరైటీస్. ఇవి కాకుండా కూడా అక్కడ ఇంకా స్టాక్ ఉందండి. ఇంకా రకరకాల సోప్స్ ఉన్నాయి. మనకి గ్లిజరిన్ సోప్స్ ఉంటాయి కదా, మనం వింటర్లో యూస్ చేస్తాము, అలాంటివి ఉన్నాయి. చిన్నప్పుడు లైఫ్ బాయ్ సోప్ వచ్చేది కదా, అలాంటిది కూడా మైసూర్ శాండిల్లో ఉంది. టీఎఫ్ఎం వచ్చేసి seventy six to eighty percent మన స్కిన్కి చాలా మంచిది అంట. టీఎఫ్ఎం ఎక్కువ ఉండడం చాలా మంచిది అని చెప్తూ ఉన్నారు. నేను కూడా కొన్ని వీడియోస్ ఫాలో అవుతాను, అందులో కూడా చెప్పారు. మా వారు కూడా ఇంటర్నెట్ బాగా ఫాలో అవుతారండి. స్కిన్ కేర్కి సంబంధించి కావచ్చు, లేకపోతే ఫుడ్కి సంబంధించి కావచ్చు, ఆయన పర్టికులర్గా ఉంటారు. ఆయన సెలెక్షన్ అనమాట ఇది. మైసూర్ శాండిల్లో అగరబత్తి, సో ఇది ఒకటి తీసుకున్నాను, ఫిఫ్టీ రూపీస్. నెక్స్ట్ వచ్చేసి మైసూర్ శాండిల్ స్టాల్లోనే బాడీ వాష్ చూసాము. సో ఇది మా వారు మాకు గిఫ్ట్ చేశారనమాట. అక్షయ్ ఇంకా నేను బాడీ వాషెసే యూస్ చేస్తూ ఉంటాము, అందుకని మాకు ఇది. సో ఈ బాడీ వాష్ ప్రైస్ వచ్చేసి వన్ సెవెంటీ ఫైవ్. దీనికి మనకి లూఫా కూడా ఫ్రీ ఇచ్చారు. సో లూఫా కూడా బాగానే ఉంది. ఇదండి ఈరోజు వీడియో, మీకు నచ్చింది అనుకుంటున్నాను. NUMAISH ఎగ్జిబిషన్స్లో ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయండి. నేను ఇంత కూడా షాప్ చేసి ఉండను. సో అక్కడ కలెక్షన్ చాలా చాలా హ్యూజ్ అనమాట, అందరికీ నచ్చే విధంగా ఉన్నాయి. సో మీరు వెళ్తే మీరేమేమి తీసుకున్నారు అన్నది వీలైతే మాకు ఫొటోస్ ఇన్స్టాగ్రామ్లో పెట్టొచ్చు. సో అప్పుడు మాకు కూడా కొంచెం తెలుస్తాయి కొత్త కొత్త మోడల్స్. నేను చాలా షాప్స్ మిస్ అయ్యాను అన్నది నాకు కూడా తెలుసు. నెక్స్ట్ విజిట్లో కవర్ చేద్దాం.
సో ఇంతే ఈ రోజుకి. So thank you so much ఇక్కడ వరకు వాచ్ చేసినట్లయితే thank you so much అండి. And please do consider to subscribe our channel. చాలా మంచి రెస్పాన్స్, చాలా మంచి రీచ్ వెళ్ళే టైం కాబట్టి కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోవడానికి కన్సిడర్ చేయండి. Thank you so much. Bye.